హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, నేను మరి మీ KAKINADA KALYAN. ఈరోజు ఒక సరికొత్త వ్లాగ్తో అయితే మరి మీ ముందుకు రావడం అయితే జరిగింది ఫ్రెండ్స్. అయితే మరి మనం చెప్పుకోబోయే కథ ఏంటంటే రెండు పీతలని విడదీసిన మొసలి. ఈ కథలోకి వెళ్ళే ముందు మరి నన్ను లైక్ చేసి షేర్ చేసి నా వీడియో ప్ర నా ఛానల్లో ఉన్నటువంటి ప్రతి వీడియోని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న నా ప్రతి సబ్స్క్రైబర్కు కూడా చాలా చాలా ధన్యవాదాలు ఫ్రెండ్స్. ఇంకా మరి నా వీడియో చూసి అలాగే చూస్తూ వెళ్ళిపోకుండా మరి నా ప్రతి ఒక్క వీడియోని చూసి నాకు లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయమని కోరుకుంటూ నేను ఫ్రెండ్స్ మరి ఎంతగానో మరి నన్ను సపోర్ట్ చేస్తున్న నా సబ్స్క్రైబర్లకు మరొకసారి కృతజ్ఞతలు ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను ఫ్రెండ్స్. అయితే మనం కథలోకి వెళ్ళిపోతున్నాం. అనగనగా ఒక ఊరిలో ఇద్దరు స్నేహితులైతే ఒకరు నరేష్ ఒకరు సురేష్ ఫ్రెండ్స్. వీరిద్దరూ రెండు పీతలు. అయితే ప్రతిరోజు కూడా వీరి ఆ ఊరిలో ఉన్న ప్రతి ఒక్క ఒక్కరికి కూడా చాలా చాలా ఇష్టం వీళ్ళంటే. ఈ నరేష్ సురేష్ వెళ్ళడం రావడం వీళ్ళని చూసి చాలామంది చాలా సంతోషపడేవారు. ప్రతి ఒక్క పనిలోనూ కూడా ఇద్దరు కూడా వెళ్ళడం రావడం, అలాగే వీడి పని వాడు, వాడి పని వీడు, ఎక్కడికి వెళ్ళినా సరే ఇద్దరు కలుసుకుని వెళ్ళడం కలుసుకుని రావడం, ఇలా చూసి ఆ ఊరే ముచ్చట పడేది ఫ్రెండ్స్. అంత ముచ్చటగా కలిగినటువంటి ఆ ఆ రెండు పీతల్ని చూసి నరేష్ సురేష్ అనే రెండు పీతల్ని కూడా చూసి చాలా సంతోషపడేవారు ఆ ఊరంతా. అయితే వీరిద్దరూ ఎక్కడికి వెళ్ళినా సరే, ఉదాహరణకు మరి మన స్నేహితుడు ఉంటే మనం ఎక్కడికైనా వాడితో చెప్పి వాడితో వాడినే తీసుకుని వాడితోనే ఎక్కడికైనా మనం వెళ్ళగలుగుతాం, వెళ్తాం కూడా. అలాగే అంత బెస్ట్ ఫ్రెండ్స్గా ఉంటాం కదా ఒక్కొక్కసారి. అలాగే వీళ్ళిద్దరూ కూడా ఎంత బెస్ట్ ఫ్రెండ్స్ అంటే అంత బెస్ట్ ఫ్రెండ్స్ అన్నమాట. ప్రతి ఒక్క విషయానికి కూడా ఇద్దరు ఇద్దరు కూడా కలిసే ఉండేవారు. అయితే వీరిద్దరూ రోజు ఒక కొలను దగ్గరికి వెళ్ళి ఆ కొలనులో ఆ కొలంలోనే మంచినీళ్ళు, ఆ కొలంలోనే అక్కడ ఉన్నటువంటి ఆహారాన్ని తీసుకోవడం, అక్కడక్కడ దొరికినటువంటి ఆహారాన్ని తీసుకోవడం, అక్కడే తిని సాయంత్రం పొద్దున్న వెళ్ళిన ఇద్దరు కూడా సాయంత్రం దాకా అక్కడే ఉండి అక్కడే తిని సాయంత్రానికి ఇంటికి చేరుకునేవారు ఫ్రెండ్స్. అయితే ఇలా జరుగుతున్న క్రమంలో ఒక శత్రువు అయితే వీరిద్దరికీ కూడా అతి దూరం నుంచి చూస్తూ వీళ్ళిద్దరిని కనిపెడుతున్న ఒక శత్రువు అయితే వీరిద్దరి మధ్య చొరబడ్డాడు. అయితే వీరిద్దరికి కూడా వీళ్ళ నీడనే వీళ్ళు వీళ్ళిద్దరు ఉన్నంత సంతోషంగా ఆ ఊర్లో ఇంకెవ్వరు ఉండరు కనుక ఈ చుట్టుపక్కల ఏం జరుగుతుందో కూడా పట్టించుకోలేనంత ఫ్రెండ్షిప్ వీళ్ళిద్దరూ ఆడుకుని వీళ్ళిద్దరే వీరిద్దరూ ఎవ్వరి గొడవకు వెళ్ళరు కాబట్టి వీరిద్దరూ కూడా ఎంతగానో అక్కడే వాళ్ళు ఎక్కడైతే ఉన్నారో అదే వారి ప్రపంచం, అదే వాళ్ళ ప్రయత్నం. కాబట్టి ఇద్దరూ ఇంటికి వెళ్ళడం, ప్రతిరోజు రావడం చేయడం అన్నీ జరుగుతున్నాయి కదా. ఈ క్రమంలో సడన్గా నరేష్ ఒక రోజు నుంచి కనపడడం మానివేశాడు.
సురేష్ సురేష్ అనే పీత ఎంతగానో అక్కడి నుంచి ఒక రెండు రోజులు తను అనుకుంది, అయితే నరేష్ వాళ్ళ ఇంటికి వెళ్ళాడేమో, వాళ్ళ తోబుట్టువుల ఇంటికి వెళ్ళాడేమో, వాళ్ళ చుట్టాల ఇంటికి వెళ్ళాడేమో అనుకున్న పీత, అయితే సురేష్ అనే ఈ పీతను ఎంతగానో చూసిన వారం రో రెండు రోజులు అయింది, వారం రోజులు అవుతుంది, అయినా రావడం లేదు. నెల రోజులు అవుతుంది, రావడం లేదు. అయితే ఇంకా సురేష్ అనే పీత నరేష్ అనే పీత కోసం వెతుకులాట మొదలుపెట్టింది ఫ్రెండ్స్. వీడు ఎక్కడికి వెళ్ళాడు, ఏం చేస్తున్నాడు, వాళ్ళ తెలిసిన ఈ సురేష్ అనే బంధు సురేష్ అనే పీతకి నరేష్ బంధువులు ఎంతమంది తెలుసు అంతమంది దగ్గరికి వెళ్ళి అడగడం, ఆ ఊరంతా ఒక్క వీధి వదలకుండా వారు తిరిగే ప్రతి వీధిని నెతకడం, ప్రతి వీధిలోని వారు ఉన్నారో లేదో చూసుకోవడం, ఎక్కడ ఉన్నాడో లేదో, ఎక్కడ మీరు ఎవరైనా చూసారా లేదా అని అడగడం, ప్రతి దానిని చిన్న కోశాన్న కూడా ఎక్కడ ఏం ప్రతి ఒక్క వారు నడిచిన ప్రతి దారిని నెతకడం, అక్కడ ఉన్న మనుషుల్ని అడగడం చేసింది. కానీ ఎవ్వరు కూడా మేము చూడలేదు, మేము చూడలేదు, మేము చూడలేదు అని. అదే మనం ఉదాహరణకు మన మన రోజు తిరిగే మన ఫ్రెండ్ కనబడకపోతే కాలేజీకి కానీ స్కూల్కి కానీ రాకపోతే ఎంత బాధపడిపోతాం, ఈరోజు వాడు రాలేదు, వాడు రాలేదని. అలానే వీరు ఈ సురేష్ అనే పీత ఎంతగానో నరేష్ అనే పీత కోసం ఎంతగానో అల్లాడిపోయింది. దాని గుండె తరుక్కుపోయింది, ఎంతగానో వెల్లవెల్లాడిపోతుంది. ప్రతిరోజు నెతకడం, ఇంటికొచ్చి ఏడవడం, ప్రతిరోజు ఆ కొలను దగ్గరికి వెళ్ళి కూర్చోవడం, అక్కడే ఏడవడం, అక్కడే ఉండడం, ఇలా జరుగుతున్న తరుణంలో మరి దూరం నుంచి చూసిన అదే దారిలో నుంచి వెళ్తున్న ఒక చిమ్మి చిమ్మి అనే చీమ మరి సురేష్ అనే పీత దగ్గరికి వచ్చి ప్రతిరోజు ఏడుస్తున్నావు, ఏం జరిగింది అని అడగగా, చిమ్మి అనే చీమకి ఈ సురేష్ అనే పీత నా స్నేహితుడు కనిపించడం లేదు, నా స్నేహితుడు ఎక్కడికి వెళ్ళిపోయాడో, ఏం చేస్తున్నాడో కూడా తెలియదు, ఎలా ఉన్నాడో తెలియదు, ప్రతిరోజు నన్ను తప్ప ఎవరిని వాడి దగ్గరికి రానిచ్చేవాడు కాదు, వాడు ఉన్న ప్రతి చోటు ప్రతి మేము తిరిగే ప్రతి మార్గాన్న నేను వెతికాను, వెతుకులాట జరిగింది కానీ ఎక్కడా వాడు దొరకట్లేదు లేదు, ఏం జరిగిందో ఏంటో అని తనను ఎవ్వరు ఆపలేనంత బాధతో ఏడుస్తూ ఎంతగానో విలవిల్లాడిపోతుంది ఫ్రెండ్స్. అయితే ఇలా జరుగుతున్న తరుణంలో మరి నీ నువ్వింత బాధపడడానికి గల కారణం నాకు తెలుసు అంటే ఇంకా సురేష్ అనే పీత ఆగలేక పెద్ద కొల్లు చేసి ఏం జరిగింది అని ఎంతో భావోద్వేగంతో అలా ఏడుస్తూనే, ఏం జరిగింది నీకు తెలుసా, నా నరేష్ అనే నా పీత నా స్నేహితుడు నరేష్ ఎక్కడికి వెళ్ళాడో నీకు తెలుసా అని అడగగా, నరేష్ ఈ చిమ్మి అనే చీమ నరేష్ ఏమయ్యాడో నాకు తెలుసు, నరేష్ ఎలాగ ఎక్కడ ఉన్నాడో ఏమైపోయాడో కూడా నాకు తెలుసు అని చిమ్మి అనే చీమ ఎంతగానో ఏడుస్తూ సురేష్ అనే పీతకి చెప్పడం మొదలుపెట్టింది ఫ్రెండ్స్. అయితే ఏం జరిగింది అని అంటే కనుక ఒక రెండు రోజులు వెనక్కి వెళ్తే కనుక ఒకరోజు అనగా సురేష్ అనే పీతను వదిలేసి నరేష్ అనే పీత వాగు దగ్గరికి వెళ్ళి అక్కడ నీళ్లు తాగడంతో నీళ్లు తాగి రావడంతో మొదటి రోజు బాగానే ఉంది ఫ్రెండ్స్. అదే రోజు మధ్యాహ్నానికి సాయ మధ్యాహ్నం కూడా వెళ్ళింది. సాయంత్రం చేసి ఏమేమి జరిగిందంటే నరేష్ అనే పీతను చూస్తున్న లో ఆ కొనలో కొనలలో ఉన్నటువంటి ఆ వాగులో ఉన్నటువంటి ఒక ముసలి దీనినైతే చూడడం జరిగింది ఫ్రెండ్స్. అయితే ఒక్కటే ఒకే ఒక్కసారి ఆదమరుపుగా ఉన్న నరేష్ అనే ఈ పీత మీదకు వచ్చి దానిని పట్టుకొని దాన్ని చంపి దానిని తినడం, ఈ తిని చంపి ఇంకా ఇలా జరుగుతున్న తరుణంలో ఎక్కడో మొ ముళ్ళ పొదలో చాటున ఉన్నటువంటి ఈ చిమ్మి అనే చీమ దానిని గమనించింది ఫ్రెండ్స్. అయితే ఎవరికి చెప్పాలో తెలియదు, ఏం చేయాలో తెలియదు. ఇటువంటి సమయంలో ఎంతగానో ఆలోచిస్తున్న ఈ చీ ఈ చిమ్మి అనే చీమకి అనుకోకుండా సురేష్ కనబడడంతో సురేష్ పడుతున్న బాధను చూడలేక ఈ నరే ఈ చిమ్మి అనే చీమ ఇంకా చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇంకా సురేష్ అనే పీత తనలో తను ఆగలేక దాన్ని ఏదో ఒకలాగా దానిని ముప్పు తిప్పలు పెట్టి చ దానికి ముసలి ముసలికి ఎలాగైనా సరే బుద్ధి చెప్పాలని చెప్పి తను ఆ రోజు నుంచి కూడా నరేష్ అనే పీత సురేష్ అనే పీత ఆ వాగు దగ్గరికి వెళ్ళడం, అక్కడే మంచినీళ్ళు తాగడం, అక్కడే ఉండడం చూసి ఈ ముసలి ఇది కూడా దీన్ని కూడా తినేద్దామని చెప్పి వా అది వాగులో ఉన్నంత వరకునే ముసలికి బలం, బయటకు వచ్చేస్తే ఏముండదు కదా. అక్కడి నుంచి బయటకు రాగానే ఇంకా అక్కడ ఉన్నటువంటి ఆ ఊరు అక్కడ ఆ వాగు చుట్టూ ఉన్నటువంటి ప్రతి ఒక్క కన్నం దీనికి సురేష్ అనే పీతకు తెలుసు. దానిని పట్టుకోవడానికి సురేష్ అనే పీతను పట్టుకోవడానికి ముసలి ఎంతగానో ప్రయత్నిస్తుంటే అది టకటకమని ఆ వాగు అక్కడ రాళ్ళు మధ్యలో ఉన్నటువంటి కన్నాల్లోకి వెళ్ళిపోతుంటే ఇది చూసుకోకుండా స్పీడ్గా వెళ్ళిపోవడం, ఆ ముక్కు అట్టుకెళ్ళి ఆ రాళ్ళు గుద్దుకోవడం, అలాగా ఆ వాగు చుట్టూ ఉన్న ప్రతి ఒక్క కన్నంలోకి దూరిపోవడం, ఈ ముసలి వెళ్ళి ఆ రాళ్ళను గుద్దుకోవడం, అలాగ దీనికి ఎలాగంటే అలాగ ఎంత నరకం చూపించిందంటే ముప్పు తిప్పలు పెట్టి ముచ్చెమటలు పట్టించేలాగా చేసింది ఫ్రెండ్స్. అయితే ఇది ఒకే ఒక్కసారి ఆగి ఇంకా నేను నీకు దండం పెడుతున్నాను, నీ ఇక నన్ను ఎప్పుడు నాకు ఇక్కడ ఎదురు ఎవ్వరూ లేరు, ఆకాశంలో ఎగిరే పక్షే కానీ నేల మీద నడిచే జంతువే కానీ ఎప్పుడు ఎవరు నాకు ఎదురు లేరు. ఈ నువ్వు పాకే పీతవి, నీకింత బలం ఇంత ఆలోచన నీకు ఇలాగా నేను నిన్ను నీకు నేను ఏ అన్యాయం చేశానంటే నా నరేష్ అనే స్నేహితుడిని నువ్వు చంపో అని చెప్పి దీనికి రుజువు ఇగో నా స్నేహితుడు ఇంకో స్నేహితుడు ఈ చిమ్మి అనే చీమ చెప్పంటే నేను ఇలా ఇలా చూశానని మొత్తం చెప్పగా అప్పుడు పే అప్పుడు ముసలి నన్ను క్షమించు, నీ స్నేహితుడిని నేను దూరం నీకు దూరం చేశానని చెప్పి రెండు చేతులు ఎత్తి నన్ను ఇంతగా ఎంత బుద్ధి వచ్చేలాగా చేసింది ఏ ఎవ్వరూ లేరు, నన్ను ముప్పు తిప్పలు పెట్టి ము చెమటలు పట్టించావు, నీకు ఎంతగానో నేను మరి నేను నీకు ఎంతగానో నీకు క్షమాపణలు చెప్పుకుంటున్నానని చెప్పి రెండు చేతులు పైకెత్తి దండం పెట్టి, ఎంతగానో మరి నీ స్నేహితుడిని చేసినందుకు, చంపినందుకు నన్ను క్షమించని చెప్పి ముసలి తన తన బాధనైతే వ్యక్తం చేసి మరి పే నరే సురేష్ అనే పీతకు క్షమాపణలు చెప్పింది ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, ఈ కథ అయితే ఇంతటితో సమాప్తమైంది. కాబట్టి మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.